వాలంటీర్ల వందన
పూండ్ల అచ్యుత్ రెడ్డి గారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా జెడ్పీటీసీ సభ్యులు తుమ్మల లక్ష్మయ్య గారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఎంపీపీ గారిని కాయల్
5,000 జీతం కోసం పని చేయట్లేదు, పనిచేస్తున్నారు. ఒకటే ఒక ఎగ్జాంపుల్, కరోనా. కరోనా దించేస్తారు.
వేదికను అలంకరించిన అందరినీ ధన్యవాదాలు. వేదికను అలంకరించిన శాసనసభ్యుడు గారైన మా నాన్న ప్రసన్నానికి.
ఎల్లు మస్తానయ్య పర్సగాని వజ్ర అవార్డు, సేవా వజ్ర 45,000 రూపాయలు, క్యాష్ ప్రైజ్ 45,000. నెక్స్ట్
రండి. మీరు కనబడలేదు, రండి. రా పాప, రామ్మా. మీరు రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు కూడా పేదల కోసం రాజశేఖర రెడ్డి గారు ఒక అడుగు ముందుకు వేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు 2 అడుగులు ముందుకు వేసి పేదల పక్షాన నిలబడ్డటువంటి వ్యక్తి జగన్ గారు.
పాదయాత్రలో మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే వాలంటీర్స్ వ్యవస్థను, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. గ్రామ స్థాయి నుంచి పరిపాలన ఉండాలి, ప్రజల ముంగిటకే ప్రభుత్వాన్ని తీసుకువెళ్ళాలి అనే ఉద్దేశంతో సచివాలయ వ్యవస్థను, వాలంటీర్స్ వ్యవస్థను తీసుకుని వచ్చి భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా మన రాష్ట్రంలో ఈ రెండు వ్యవస్థలను తీసుకొచ్చిన ఏకైక ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. పెట్టిన వరదలు వణికించిన ఎక్కడా తలొగ్గక ఆదివారమైనా పండగైనా సెలవైనా తొలికోడి కూయక ముందే చక్కటి చిరునవ్వుతో అవ్వాతాతలను, అక్కా చెల్లెమ్మలను, అన్నదమ్ములను ఆప్యాయంగా పలకరించి టెన్షన్గా పెన్షన్లు అందించడంలో మన జగనన్న ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా నిలబడి లంచాల వివక్షతకు తావు లేకుండా నిస్వార్థ సేవలందిస్తున్న వాలంటీర్లకు వందనం, అభివందనం. పేదలకు మంచి చేసే యజ్ఞంలో సేవలు చిరకాలం కొనసాగేలా మరింతగా ప్రోత్సహిస్తూ ఇప్పటి వరకు ఇస్తున్న నగదు పురస్కారాల మొత్తాన్ని మరింత పెంచి అందిస్తూ సేవా వజ్ర 30,000 నుండి 45,000 వరకు, సేవారత్న 20,000 నుండి 30,000 వరకు, సేవామిత్ర 10,000 నుండి 15,000కు రాష్ట్ర వ్యాప్తంగా 2,55,464 మందికి 392 కోట్ల నగదును మనం ఇవ్వబోతా ఉన్నాం.